ఈ సూర్య భగవానుడి రథసప్తమి వేడుకల్లో నేను పాల్గొనడం చాలా సంతోషంగా అనిపిస్తుంది నేను చాలా అదృష్టంగా భావిస్తున్నాను చాలా చాలా లవ్ ని చూపించారు శ్రీకాకుళం జిల్లా అంతా నేను నెక్స్ట్ వచ్చే జన్మ చెప్తాను అన్న కూడా వచ్చే జన్మలో ఇక్కడ పుట్టాలనిపించింది నాకు అంత లవ్ వాళ్ళ ఆశీర్వాదాలు కానీ వాళ్ళ ప్రేమ అభిమానం చూసి నాకు చాలా ఏడుపు వచ్చేసింది ఎమోషన్ అయిపోయాను సో థ్యాంక్ యూ సో మచ్ మీ అందరికి అండ్ థ్యాంక్ యూ సో మచ్ అన్న థ్యాంక్ యూ సో ఆ ప్రత్యక్ష దైవ అలాంటిది ఇప్పుడు ఈ బ్రహ్మ ముహూర్తాన నేను దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా అనిపించింది థ్యాంక్ యూ సో మచ్ అండ్ హ్యాపీ ఫస్ట్ టైం నేను టెంపుల్ విజిట్ చేశాను చాలా చేశాను కూడా నిజ రూపం చూసి చాలా మంచిగా అనిపించింది సో నాకు ఒక పాట కూడా పాడాలనిపించింది అణురేణు పరిపూర్ణమైన అని మాది సిరి అంజనాద్రి మీద రూపము అణురేణు పరిపూర్ణమైన రూపము కాల నిధిలోన పవళించు రూపము కాల సూర్య గల రూపము కాల నిధిలోన లోన పవళించు రూపము కాల సూర్య గల రూపము మేలిమి వైకుంఠాన మెరసిన రూపము మేలిమి వైకుంఠాన మెరసిన రూప కీలైనది దశేషగిరి మీద రూపం రేణు పరిపూర్వమైన రూపం ఇంతకంటే నేను ఏం చేయలేను చాలా మంచిగా అనిపించింది ఆ రా రూపం చూసి నిజ రూపం చూసి థ్యాంక్ యూ థ్యాంక్ యూ సో మచ్ మళ్ళీ మళ్ళీ నేను శ్రీకాకుళంకి వస్తాను కావాలని మీరు కూడా కోరుకొని నేను థ్యాంక్ యూ సమ్మర్ కూడా స్టార్ట్ మార్నింగ్ చూసుకోండి